మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, నవంబర్ 1 నుండి దేశవ్యాప్తంగా మారిపోతున్న కొత్త రూల్స్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మనం దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. నవంబర్ నెలలో ఆర్థిక రంగానికి సంబంధించిన పలు కీలక మార్పులు అమల్లోకి రానున్నాయి. ఈ మార్పులు సాధారణ ప్రజల జీవితాలపై నేరుగా ప్రభావం చూపే అవకాశం ఉంది. ముఖ్యంగా బ్యాంకింగ్ రంగంలో నూతన నిబంధనలు, క్రెడిట్ కార్డు ఛార్జీల మార్పులు, ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన డెడ్ లైన్లు వంటి అంశాలు ఈ నెలలో ప్రధానంగా చర్చనీయాంశాలుగా మారనున్నాయి. బ్యాంకింగ్ నామినీ వ్యవస్థలో పెద్ద మార్పు. ఇప్పటివరకు బ్యాంక్ ఖాతా లేక లాకర్లు కేవలం ఒక్కరికే నామినీ పేర్కొనడం సాధ్యమయ్యేది. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త బ్యాంకింగ్ సవరణ చట్టం ప్రకారం ఇకపై ఖాతాదారులు గరిష్టంగా నలుగురిని నామినీలుగా నియమించుకోవచ్చు. ఈ నిబంధనలు నవంబర్ 1 నుంచి అమల్లోకి రానున్నాయి. దీనివల్ల ఖాతాదారుడి మరణానంతరం డబ్బు లేదా ఆస్తుల పంపిణీపై ఏర్పడే కుటుంబ తగాదాలు, చట్టపరమైన సమస్యలు గణనీయంగా తగ్గుతాయని అధికారులు చెబుతున్నారు. ఒకటి కంటే ఎక్కువ నామినీలు ఉండటం వల్ల వారసుల మధ్య స్పష్టత ఏర్పడమే కాక నిధుల బదిలీ ప్రక్రియ సులభంగా పూర్తవుతుంది. మరియు నెక్స్ట్ది ఎస్బీఐ క్రెడిట్ కార్డులపై కొత్త ఛార్జీలు. ఎస్బీఐ క్రెడిట్ కార్డుదారులు గమనించాల్సిన మరో ముఖ్యమైన విషయం ఉంది. నవంబర్ 1 నుంచి ఎడ్యుకేషన్ ఫీజు చెల్లింపులు మరియు వ్యాలెట్ లోడింగ్పై కొత్త ఛార్జీలు అమల్లోకి రానున్నాయి. ముఖ్యంగా క్రెడ్ చెక్, మొబిక్విక్ వంటి థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా స్కూళ్ళు, కాలేజీలు ఫీజులు చెల్లించే వారికి 1% సర్వీస్ ఛార్జ్ విధించబడుతుంది. అయితే విద్యా సంస్థలు అధికారిక వెబ్సైట్లు లేదా పిఓఎస్ మిషన్ల ద్వారా చేసే చెల్లింపులు ఈ ఫీజు వర్తించదు. అలాగే వ్యాలెట్లో 1000 కంటే ఎక్కువ మొత్తాన్ని లోడ్ చేసినప్పుడు కూడా 1% అదనపు ఛార్జ్ చెల్లించాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ వచ్చి ఆధార్లో వివరాలను మార్చుకోవడానికి గతంలో ఆధార్ సేవా కేంద్రాలకు వెళ్ళడం తప్పనిసరిగా ఉండేది. కానీ ఇప్పుడు రాబోయే ముఖ్యమైన మార్పు ప్రకారం మొత్తం ప్రక్రియను ఆన్లైన్లో పూర్తి చేయవచ్చు. ఆన్లైన్లో మీరు సమర్పించే పేరు లేదా చిరునామా వంటి వివరాలు మీ PAN card, passport, driving licence లేదా రేషన్ కార్డు వంటి అధికారిక ప్రభుత్వ డాక్యుమెంట్లలో ఆటోమేటిక్ ధృవీకరించబడతాయి. అయితే ఇది వేగవంతమైన, సురక్షితమైన అప్డేట్ను నిర్ధారిస్తుంది. ఇక 5 నుంచి 7 ఏళ్ళ మరియు 15 నుంచి 15 ఏడు పిల్లల ఉచిత బయోమెట్రిక్ అప్డేట్లు చేసుకోవచ్చు. అయితే వ్యక్తిగత వివరాల అప్డేట్ ఉంటే పేర్లు, చిరునామా లేదా మొబైల్ నంబర్లు మార్చుకుంటూ 75 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే బయోమెట్రిక్ అప్డేట్స్, వేలిముద్రలు, కనుపాప స్కాన్ లేదా ఫోటో అప్డేట్కు 125 రూపాయలు చెల్లించాలి. ఇందులో భాగంగా జూన్ 14, 2026 వరకు ఆన్లైన్లో ఉచితంగా డాక్యుమెంట్ అప్డేట్లు చేసుకోవచ్చు. ఆ తర్వాత ప్రతి అప్డేట్కు రిజిస్ట్రేషన్ కేంద్రంలో 75 రూపాయలు చెల్లించాలి. అలాగే ఆధార్ కార్డును రీప్రింట్ చేసుకోవడానికి 40 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక ముఖ్యంగా చేసుకోవాల్సింది డోర్ స్టెప్ ఎన్రోల్మెంట్ సేవలు. మొదటి వ్యక్తికి 700 రూపాయలు, అదే చిరునామాలో అదనపు వ్యక్తికి 350 వసూలు చేయనున్నారు. అయితే యూపీఎస్ మార్పు గడువు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్పిఎస్ నుంచి యూపీఎస్కు మారేందుకు ఇచ్చిన గడువు నవంబర్ 30తో ముగియనుంది. ప్రారంభంలో ఈ గడువు సెప్టెంబర్ 30 వరకు మాత్రమే ఉండగా, ఉద్యోగుల సౌలభ్యం కోసం ఆర్థిక మంత్రిత్వ శాఖ దాన్ని మరో 2 నెలలు పొడిగించింది. ఇది ఉద్యోగులు తమ రిటైర్మెంట్ ఫండ్ను కొత్త విధానంలోకి మార్చుకునే చివరి అవకాశం కావడంతో సంబంధిత విభాగాలను వేగంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ. ప్రతి ఏడాది లాగానే ఈసారి కూడా మరియు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు నవంబర్ 1 నుంచి 30 లోపు తమ లైఫ్ సర్టిఫికేట్లు సమర్పించాల్సి ఉంటుంది. పెన్షన్ పొందుతున్న వ్యక్తి ఇంకా జీవించి ఉన్నాడని ధృవీకరించడానికి ఈ పత్రం అవసరం. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత పెన్షన్ చెల్లింపు కొనసాగుతాయి. 80 ఏళ్ల దాటిన వృద్ధ పెన్షనర్లకైతే ఈ ప్రక్రియ అక్టోబర్ 1 నుంచి ప్రారంభమైంది. వారికి అదనపు సమయం ఇచ్చారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching.